ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస బహుళపక్ష దశమి రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం విష్కంభ యోగం సాయంకాలం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి ప్రీతి యోగం. ఈరోజు కరణం వణజీకరణం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో బుధుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, సింహరాశిలో కేతువు, కుంభరాశిలో చంద్రరాహువులు, మీనరాశిలో శుక్ర శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనంలో నేటి చాలా అత్యద్భుత గ్రహయోగమాలిక ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరన్వాన్ భవేత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చాలా చాలా విశేషమైనటువంటి హనుమత్ జయంతి మహాపర్వదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈ యొక్క ఏసీటీ ఛానల్లో బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్ర చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారు మీ అందరికీ కూడా చాలా శుభ సంతోష యోగ్యవంతమైనటువంటి కాలాన్ని ఇస్తారని మనసవాచ కోరుకుంటూ, ఆ స్వామి దయవల్ల మీరందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి నాడు అసలు ఈ యొక్క హనుమత్ జయంతి నాడు మనం చేసేటువంటి క్రియా విధానం ఆంజనేయ స్వామి పూజ, భజన, హనుమాన్ చాలీసా పారాయణతో పాటు అసలు పూర్వం పురాణాల్లో అసలు ఆంజనేయ స్వామి వారిని ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేసి ఎటువంటి లాభాన్ని పొందారు, ఇలాంటివి ఈరోజు ప్రాతకాలంలో మనం తలుచుకోవాలి. హనుమద్ వైభవంలో ఇది తలుచుకుంటే చాలా సుభిక్షం జరుగుతుంది. మొట్టమొదట మైందుడు అనేటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠుడు చైత్రమాసంలో పుష్యమి నక్షత్రాన్ని హనుమంతుని పూజించి పూర్ణ మనోరథుడైనాడు. ధ్వజదత్తుడు అనేటువంటి బ్రాహ్మణోత్తముడు వైశాఖ మాసం ఆశ్లేష నక్షత్రంలో మారుతిని పూజించి మహదైశ్వర్యవంతుడయ్యాడు. యవనాశ్వుడు అనే భూసూరుడు వైశాఖ బహుళ దశమి హనుమద్వ్రతం చేసి అపస్మారక వ్యాధి నుండి దూర దూర దూరుడై విముక్తుడైనాడు. కపిలుడు అనేటువంటి ఋషి వైశాఖ మాసంలో వచ్చిన అమావాస్య నాడు ఆంజనేయ స్వామిని అర్చించి ముక్తిని పొందాడు. గాలుడు అనే కిరాతకుడు ఆ యొక్క జ్యేష్ఠమాస శుద్ధ విధియ నాడు హనుమంతుణ్ణి పూజించి కుష్ఠవ్యాధి నుండి విముక్తుడైనాడు. ఇంద్రుడు ఆషాఢమాసాన రోహిణి నక్షత్రంలో హనుమత్ పూజ గావించి ఆ యొక్క అన్ని రకాలైనటువంటి రాక్షసుడైన వృత్తిని సంహరణ చే చేసి విజయుడైనాడు. ద్రౌపది ఆ యొక్క ఆశ్వీజ మాసం మృగశిర నక్షత్రంలో ఆంజనేయ స్వామిని పూజించి పరమ భక్తురాలు అనే పేరుగాంచినది.
అగస్త్య మహాముని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పవనసుతుణ్ణి పూజించి సముద్రాన్ని పుక్కిటబట్టాడు. సోమదత్తుడు అనేటువంటి ఆ యొక్క గంధర్వుడు మార్గశిర శుద్ధ త్రయోదశి కేసరీనందుణ్ణి పూజించి పోయిన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. సుసేనుడు అనే గంధర్వుడు పుష్యమాసంలో ఉత్తరా నక్షత్రాన్ని ఆంజనేయ స్వామిని అర్చించి గాన విద్యలో జగజ్జయినాడు అన్నాడు. విభీషణుడి కుమారుడు నలుడు అనేవాడు మాఘమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రంలో కపీశ్వరుణ్ణి సేవించి సర్వాభీష్టము పొందినాడు. అంగదుడు అనేటువంటి ఈ యొక్క ఆ ఆ ఋషి పాల్గొన పునర్వసు నక్షత్రయుక్తంగా పాల్గొన మాసంలో హరిసర్వోత్తముని పూజించి ఆంజనేయ స్వామిని భజించి ఆ యొక్క యువరాజైనాడు. అర్జునుడు హస్తా నక్షత్రంతో కూడిన ఆదివారం నాడు ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో ఆంజనేయ స్వామిని పూజించి అనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సర్వనిర్వాహకుడైన స్వామి అయినటువంటి శ్రీకృష్ణ పరంధాముని సారథిగా పొంది తద్వారా కాలుడే కాలుడైనటువంటి జయించలేనటువంటి భీష్మ ద్రోణాది మహావీరులను కూడా జయించి అందరికీ తెలిసినటువంటి విషయమే. భీముడు మృగశిర నక్షత్రయుక్తంగా ఆదివారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి శత్రుం జయినాయుడు అన్నాడు. భరతుడు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని పూజించి మహాబల సంపన్నుడయ్యాడు. దూర్వాసుడు ప్రతి వైద్యుతి యోగంలో ఆంజనేయ స్వామిని పూజించి తపస్సిద్ధి పొందాడు. ఈ విధంగా పదహారు మంది ఆంజనేయ స్వామిని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క నక్షత్రయుక్తంగా ప్రతి శనివారం మంగళవారం ప్రతి నిత్యం ఆంజనేయ స్వామిని పురాణాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ చాలా శక్తివంతమైనటువంటి వ్యక్తులు. ఆంజనేయ స్వామి ఆరాధన పొందడం వల్ల వారికి వచ్చేటువంటి ఫలితాలు మనకి ప్రత్యక్షంగా కనబడ్డాయి. కాబట్టి హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరూ కూడా పూజించవలసిందే. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మనకున్నటువంటి సమస్త రుగ్మతలు తొలగిపోతాయి. హనుమద్వ్రతం, ఆంజనేయ స్వామి వైభవం, సుందరాకాండ పారాయణం ఇవన్నీ కూడా మనకున్నటువంటి పూర్వజన్మ పాప విముక్తి జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, సర్వము శుభం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ యొక్క హనుమత్ జయంతి మహాపర్వదినం నాడు సాధారణమైనటువంటి ఫలితాలు మాత్రమే కనబడుతున్నాయి.
ఆంజనేయ స్వామి ఆరాధన ఖచ్చితంగా, సింధూరార్చన, తమలపాకుల పూజ ఖచ్చితంగా చేసుకోండి. దానివల్ల ఏలినాడు శని ప్రభావ తీవ్రత తగ్గి కార్యసిద్ధి యోగంలోకి వెళ్తుంది. ఏ పని తలంచినా కూడా కార్యసిద్ధి యోగంలోకి వెళ్తుంది ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల. ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి మేషరాశి వారు. ఖచ్చితంగా మీకు నిగూఢమైనటువంటి పనుల్లో కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉన్నది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా జన్మ రవి దోషం అనేది ఎక్కువగా ఉన్నది. జన్మ రవిదోషం ఉన్నప్పుడు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా గమనించుకోవాల్సింది ఇదే. ఈ పని ఒత్తిడిలో కూడా శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం అనే ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటూ ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి అప్పాల మాల, వడమాల అవకాశం ఉంటే ఆ స్వామివారిని నమస్కారం చేసుకుని వేయగలిగితే మాత్రం వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ప్రస్తుతం ఉన్నటువంటి గురుబలం యోగిస్తుంది వృషభ రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా జన్మ గురుదోషం అధికంగా ఉన్నది. కానీ తృతీయస్థ కేతువు యోగిస్తున్నారు. అందువల్ల చక్కనైనటువంటి భక్తి ప్రపత్తులతో ఆంజనేయ స్వామి వారిని ఆరాధన అధికంగా చేయాలి ఈ యొక్క మిథున రాశి వారు. స్వామివారికి చక్కనైన తమలపాకులతో చేసినటువంటి దండని స్వామివారికి సమర్పణ చేసి చక్కగా అరటిపళ్ళు హస్తాన్ని స్వామివారికి నివేదన చేసి ఆంజనేయ స్వామివారి యొక్క ఆ యొక్క హనుమాన్ చాలీస పారాయణ ఒక నలభై ఒక్క సార్లు కనుక చదివితే ఖచ్చితంగా మిథున రాశి వారు ఏ పని తలపెట్టండి ఖచ్చితంగా అయిపోతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైనటువంటి కాలానికి సందిగ్ధావస్థ దోషంలో ఉన్న మిథున రాశి వారికి శుభకాలం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి ఆశ్లేష నక్షత్రంలో కుజుడు సంచారం జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన కర్కాటక రాశి వారు చేయాలి. కర్కాటక రాశి వారు చేసి గార్లని స్వామివారికి నివేదన చేయాలి. గారిని స్వామివారికి నివేదన చేయడం వల్ల, గార్లని దండగా చేసి స్వామివారి మెడలో వేయడం వల్ల అష్టమ రాహుదోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ప్రశాంతమైనటువంటి ఆలోచన లభిస్తుంది. స్వామివారికి ప్రీతికరమైనటువంటి అరటిపళ్ళని, కొబ్బరికాయని స్వామికి నివేదన చేస్తే ఆంజనేయ స్వామివారికి మీరు ఎటువంటి పని తలపెట్టినా కార్యసిద్ధి యోగంలోకి వెళ్తుంది, అన్నింట విజయ సాధనగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు ఎదురవుతున్నాయి. గురుబలం యోగిస్తోంది. అన్నింట విజయ సాధన అధికంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆరాధన కనుక సింహరాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణతో సహా చక్కగా చదువుకోవడం వల్ల, చేసుకోవడం వల్ల అన్నింట విజయానుకూల్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి అప్పాల దండని సమర్పణ చేస్తే అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టడం కోసం ఈరోజు ఆంజనేయ స్వామి వారికి సింధూరార్చన, పుష్పార్చన, అలాగే నాగవల్లి దళార్చన, తమలపాకు పూజతో సహా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయాలి. ఎంత ఆరాధన చేస్తే శని యొక్క దృష్టి మీ రాశి మీద ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలకి నివారణ కూడా జరుగుతుంది. యజ్ఞ యాగాది క్రతువుల్లో ఉండేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క వ్యవహారమైనటువంటి ప్రతి విషయంలో విజయం సాధించడం కోసం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ సర్వశ్రేష్టము కన్యారాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుబలంతో ఈ హనుమత్ జయంతి వచ్చింది. అంటే ఈ హనుమత్ జయంతి నాడు మీరు చేసేటువంటి స్వామివారి మంత్రోపదేశ మంత్ర జపం మీకు యోగిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క తులారాశి వారు కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఎక్కువగా ఉండేటువంటి మంత్రశ్రేష్ఠ విధానాన్ని పాటించండి. తులారాశి వారు ఎంత ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తారో మీకు అంత అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ఏ పని చేసినా కూడా స్వామి మీ వెన్ వెన్నంటే ఉన్నారని గ్రహించండి. గ్రహబలం బాగున్నది, అద్భుతమైన శుభపరిణామాలు జరుగుతాయి. ప్రతి విషయంలో కూడా ఆటంకాలు తొలగుతాయి. ఆంజనేయ స్వామి వారికి చక్కనైనటువంటి తులసిమాలను సమర్పణ చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కానీ ధనప్రాప్తి యోగం కూడా ఈరోజు ఆకస్మికంగా ఉంటుంది. అందువల్ల పంచమ శుక్రుడి యోగంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడడానికి ఒక మార్గం లభిస్తుంది. హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేసి ఉడకబెట్టి పోపు వేసిన శనగల్ని స్వామికి నివేదన చేసి ఆ యొక్క భక్తులకి పంచడం వల్ల ఖచ్చితంగా మీకు అష్టమ గురుదోషం పోయి ప్రాతకాలంలో శుభవార్తా శ్రవణ విధానంగా హనుమత్ జయంతి అంత సుభిక్షంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా సంవత్సరాల తర్వాత హనుమత్ జయంతి అనేటువంటి మహాపర్వదినాన్ని ఆనందంగా జరుపుకునే పన్నెండు రాశుల్లో ప్రప్రథమ రాశి ఎవరయ్యా అంటే ధనుస్సు రాశి వారే. గ్రహబలం అద్భుతంగా యోగించేటువంటి సంవత్సరంగా ఈ హనుమత్ జయంతి వీరికి అన్ని రకాలుగా ధనప్రాప్తి యోగ్యంగా ఉండేటువంటి మార్గాలుగా ఉంటుంది. అర్ధాష్టమ శనిదోషం ఉన్నది కావున ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి చక్కగా నువ్వులుండలని నైవేద్యం పెట్టి ఆ నువ్వులుండల్ని నైవేద్యం అనంతరం ఆవుకి తినిపించడం వల్ల ఖచ్చితంగా మీకు అర్ధాష్టమ శనిదోషం పోతుంది. అలాగే ప్రతి పనిలోని కూడా ధనప్రాప్తి యోగం ఉండడం వల్ల సువర్ణాభరణం, నూతన వస్త్ర, నూతన వాహన, నూతన ఆభరణ విధానం, ధారణ విధానం, అన్ని రకాల కొత్త వస్తువులు, కొత్త వాహనాలు, కొత్త కొత్త జీవితంలో అడుగుపెట్టేటువంటి సువర్ణ అధ్యాయ యోగంగా ఈ యొక్క హనుమత్ జయంతి ఉండడం అన్ని రకాలుగా సర్వశ్రేష్టం. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి గురు పరంపర యోగ్యంలో ఉండేటువంటి ఈ యొక్క ఋగ్వేద మంత్ర విధానంలో ఆ యొక్క మన్యుసూక్త పారాయణంతో చక్కనైనటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి వేడుకలను చేసుకొని ఆ ఆంజనేయ స్వామి ఆరాధన మన్యుసూక్తంతో కనుక చేసుకోగలిగితే శత్రువుల యొక్క దృష్టి పూర్తిగా నశించిపోతుంది మకర రాశి వారికి. ఆ యొక్క విధానంలో ఎటువంటి లోటు లేకుండా చక్కగా ఆంజనేయ స్వామి వారికి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, పంచామృతాలతో అభిషేకం చేసి సింధూరార్చన చేసుకుని చక్కనైనటువంటి శుభయోగ మాలికగా ఉండేటువంటి సర్వశ్రేష్టమైనటువంటి విధానంలో స్వామివారిని కొలువు తీరేలాగా చక్కగా పూజ చేసుకోండి. ఏ పని తలంచినా స్వామి అనుగ్రహంతో మకర రాశి వారికి అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి పరీక్షాకాలం రానున్నది ఇంకొక పది రోజుల్లో. అందువల్ల శక్తి కావాలి. ఆ యొక్క పరీక్షాకాలం ఇచ్చేటువంటి గ్రహం ఎవరయ్యా అంటే కుజుడు ఇస్తున్నాడు. ఇప్పటి నుండి స్వామివారి ఆరాధన అధికంగా చేయండి. ఎందుకంటే సుమారు తొంభై రోజులు అంటే మూడు నెలల పాటు కుంభరాశి వారికి విపరీతమైనటువంటి పరీక్ష ఉంటుంది రానున్న కాలంలో. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు ఈ హనుమత్ జయంతి నుండి ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి హనుమత్ జయంతి మహోత్సవంలో రాశిచక్రంలో శని యొక్క తీవ్రత నివారణ కోసం నిష్ఠాగరిష్ఠులై మీనరాశి వారందరూ హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ నూట ఎనిమిది సార్లు చదవగలిగితే చాలా అద్భుతమైనటువంటి రాశిచక్రంలో జన్మ శని దోషం పోతుంది.
ఎందుకంటే ఒకటో ఇంట శని ఆత్మస్థానంలో చాలా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలాగా చేస్తుంది మీనరాశి వారిని. అర్ధాష్టమ గురుదోషం ఉన్నది, ద్వాదశ రాహుదోషం ఉన్నది. ఈ దోషాలన్నీ కూడా పోవాలంటే ఒక చోట కూర్చుని నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే ఆంజనేయ స్వామి ఖచ్చితంగా మీకు వెన్నంటే ఉండి నీడలాగా చక్కనైనటువంటి శుభ ఫలితాలు కల్పించేటువంటి అవకాశం అధికంగా ఉంది. హనుమత్ జయంతి నాడు స్వామివారికి ఇష్టమైన ఆ ఆ యొక్క అరటి పళ్ళని స్వామికి చక్కగా పెట్ట పెట్టగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క నైవేద్యం వల్ల మీకు మనస్సులో ఉన్న కష్టం పోతుంది. ఈ విధంగా ద్వాదశ రాసులకి కూడా నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఆంజనేయ పూజ్యశ్చేత్ పూజిత సర్వదేవతాః హనుమాన్ మహిమా సఖ్యో బ్రాహ్మణాపిన వర్ణితుం. బ్రహ్మదేవుడు ఈ యొక్క వర్ణింపజాలని మహిమ హనుమాన్ మహిమ. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారిని పూజించడం వల్ల సర్వదేవతల యొక్క ఆరాధన చేసినటువంటి మహిమ, సర్వదేవతల్ని ఆరాధన చేసిన ఫలితం మనకు వస్తుంది. అందుకే ఆ బ్రహ్మదేవుడు కూడా ఆ యొక్క మహిమని వర్ణింపజాలలేకుండా ఆంజనేయ స్వామి ఆరాధన అంత క పటిత్వంగా మానవ జీవన కళ్యాణ యోగ్యానికి చాలా అద్భుతంగా ఉంటుంది. హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల వచ్చే ఫలితం వివాహం కాని వారికి శుభప్రదమైనటువంటి మంచి సంబంధాలు కుదురుతాయి. సంతానం లేని వారికి సత్సంతాన యోగ్యంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎడబాటుగా ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల నుండి భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి ఆంజనేయ స్వామి వారి మహిమ చాలా ఉపయోగపడుతుంది. హనుమత్ జయంతి నాడు ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని అనేక రకాలుగా పారాయణ స్తుతి చేస్తూ పూజ చేసుకుంటారో వారికి అపస్మార జరావ్యాధి దూరగతమయ్యి మనిషి జీవితం ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఆంజనేయ స్వామి వారి యొక్క జీవిత గమన విధానంలో ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కనుక పొందగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి జీవనం సాఫల్యత అవుతుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందగలరో వారి కార్యక్రమాలన్నీ కూడా సిద్ధింపచేసే విధంగా ముందుకు వెళ్తాయి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేస్తే శని బాధలు ఉండవు. ఆంజనేయ స్వామి ఆరాధన చేసిన వాళ్ళకి వాక్కు సిద్ధించే విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా హనుమత్ జయంతి అనేది మన హైందవ సాంప్రదాయంలో చక్కనైనటువంటి ఒక పండగ.
ఆ పండగని భక్తి మార్గంలో ఆరాధన చేస్తూ స్వామివారిని శరణు వేడే వాళ్ళకి ఖచ్చితమైనటువంటి శుభప్రదమైనటువంటి యోగ్యములుగా మరి అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టేటువంటి ఆ కలౌ కపిహి అనేటువంటి సూత్రాన్ని మనం గమనించుకుంటే మన పరిస్థితి చేజారిపోతోంది అనే సందర్భంలో కలియుగంలో ఆంజనేయ స్వామి ఆరాధన కార్యక్రమ నిర్వహణ సిద్ధింపచేయడానికి ఉపయోగపడే దేవుడు కాబట్టి ఎక్కడైతే ఆ యొక్క రామ మంత్రాన్ని అధికంగా జపం చేస్తారో అక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటుంది. అందుకే ఆంజనేయ స్వామి ఆరాధనతో పాటు రామనామస్మరణ కూడా చేస్తే స్వామి సంతుష్టుడవుతాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి నాడు మీకు లభించినటువంటి పదార్థంతో స్వామి ఆరాధన చేసి మరి ఆ యొక్క సర్వశ్రేష్ఠుడైన స్వామివారిని కొలుచుకుంటే మనోధైర్యం లభించి అందరూ సుభిక్షంగా ఉంటారు. ఈ విధంగా నేటి హనుమత్ జయంతి ఆరాధన విశేషాన్ని మన ధర్మ సందేహాల్లో చెప్పాం. రేపు శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం మన యొక్క జీవితంలో రుణబాధలు తీరాలి అంటే, ఒక వ్యక్తి దినదినాభివృద్ధి పొందాలంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉండాలి, దానికి ఏ విధమైన కార్యక్రమం చేయాలి అనేది రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.